పూరీకైతే పిండి అయితే విసుకుతున్నా. ఎప్పుడైనా చపాతీ కదా చేసేది, ఇంకా స్వీట్ ఉండి puri చేయమని అన్నది. ఫస్ట్ చపాతీ అనేది, తర్వాత మళ్ళీ puri అనమాట. ఇంకా పూరికైతే పిండి అయితే కలిపి పెడతా ఉన్నా. ఫస్ట్ కర్రీ వండేద్దాం. కొద్దిగా నానిందనుకో puri మంచిగా వస్తుంది, అందుకని చెప్పేసి ఇంకా puri పిండి అయితే మంచిగా విసికేసిన, కలిపి పెట్టేసేది. కలిపి పెట్టేసి కొద్దిసేపు నానుతుంది, మంచిగా మంచిగా చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇందులోకైతే Egg masala curry పెడతా. ఎగ్స్ అయితే ఉడకబెట్టిన. దీన్ని కాసేపు ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటే మన పిండి రెడీ అయిపోతుంది. దీంతో పిండి అయితే రెడీ. కాసేపు కాసేపు మూత పెట్టేసి ఎగ్ కర్రీ అయితే వండుతాను. Egg masala curry అయితే ఇంకా ఫస్ట్ అయితే 2 టమాటాలు, ఒక ఉల్లిగడ్డ, మన కర్రీకి సరిపడా పచ్చిమిర్చి అవైతే వేసుకొని మిక్సీ అయితే కొద్దిగా అల్లం ముక్క అవైతే వేసుకొని మిక్సీకి అయితే పట్టేసుకున్నా. ఇప్పుడు దాన్ని మంచి ఆయిల్ బయటకు వచ్చే వరకు అయితే వేపుకోవాలన్నమాట. ఇలాగైతే వేపుకోవాలి. ఇంకా ఆయిల్ బయటకు వస్తుంది చూడండి. ఇందులో కారం వేసిన అవసరం లేదు, పచ్చిమిర్చి వేసిన కాబట్టి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇంకొద్దిగా వేగని ఇచ్చినాక తర్వాత వాటర్ పోసుకొని ఎగ్స్ వేసుకుంటే Egg masala curry ready. కాసేపు మూత పెట్టి మగ్గనిద్దాం. తర్వాత మీ దగ్గర బిర్యానీ మసాలా ఉంటే బిర్యానీ మసాలా వేసుకోవచ్చు. అండ్ గరం మసాలా మనం ఇంట్లో తయారు చేసుకుంటాం కదా, ఆ మసాలా వేసుకోవచ్చు. లేకుంటే బయట నుంచి చికెన్ మసాలా అయినా మటన్ మసాలా అయినా ఏదైనా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే అందులో మసాలా అయితే వేద్దాం. ఇదైతే మంచిగా ఆయిల్ అయితే బయటకు వచ్చింది. ఇప్పుడైతే మనం కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేయాలి, కారం వేయట్లేదు, ఎందుకంటే పచ్చిమిర్చి వేసిన కాబట్టి కారం అయితే వేయట్లేదు. ఇందులో నుంచి ఆయిల్ బయటకు వస్తుంది. ఇప్పుడు మనం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే వాటర్ అయితే వేసేస్తున్నాం.
వాటర్ వేసి కాసేపు ఇట్లా పెడితే మంచిగా అవుతుంది, దగ్గరికి అవుతుంది. ఎగ్స్ అయితే మన ఎట్లయితే హోల్స్ పెట్టుకోవాలన్నమాట. హోల్స్ పెట్టుకుంటే ఆ సూపు ఇందులోకి అయితే మంచిగా దిగుతుంది అనమాట. మంచిగా హోల్స్ పెట్టుకోవాలి, ఎందుకంటే మనకు ఎగ్ కూడా చప్పచప్పగా ఉంటాం, చప్పచప్పగా ఉండకుండా మంచిగా ఉంటుంది. puri కూడా రెడీ అయిపోయింది అనమాట. ఏమి కర్రీ కూడా రెడీ అయిపోయింది. కర్రీ కూడా చూపెడతా మీకు. పూరీస్ అయితే రెడీ అయిపోయినాయి అనమాట. కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది, చాలా బాగుంటుంది కర్రీ అయితే సూపర్గా. ఇంకా ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అండ్ చపాతీ, సారీ చపాతీ కాదు puri అయితే చేశాను కదా. ఇంకా ఎగ్ కర్రీ మాత్రం సూపర్ చేశాను అనమాట. సూపర్ అవుతుంది. సౌండ్ తగ్గి స్వీటీ. ఇంకెక్కడైతే ఎగ్ కర్రీ అయితే ఆసమ్ ఉంది అసలు, హోటల్లో చేసినట్టు మన పన్నీర్ కూర ఉంటుంది కదా అలా ఉందన్నమాట టేస్ట్ అయితే. ఇంకా puri అయితే నంచుకొని అయితే తినేసేయాలి ఇంకా అందులోకి అయితే. అండ్ చాలా చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు ట్రై చేయాలంటే ఫస్ట్ అయితే ట్రై చేసుకోండి. ఇది ఎలా చేశానో నేనైతే చెప్తాను, ఓకేనా.
Egg curry అయితే వండింది ఎట్లా అంటే ఫస్ట్ అయితే 2 టమాటాలు అయితే తీసుకున్నాను అనమాట. 2 టమాటాలు, ఒక ఆనియన్ అండ్ మన కర్రీకి సరిపడంత పచ్చిమిర్చి అనమాట. కొద్దిగా అల్లము ముక్క అవన్నీ మంచిగా మిక్సీలో వేసుకొని మిక్స్ అయితే చేసుకోవాలి మంచిగా మెత్తగా. అవి రుబ్బేసుకున్నాక ఆయిల్ పోసుకొని కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఇంకా మీ పోపు దినుసులు ఏముంటే అవి వేసుకోవచ్చు. అండ్ అవి వేగాక తర్వాత ఈ పేస్ట్ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ చేసుకున్నది అందులో వేసుకొని కలుపుకొని మంచిగా కలుపుకోవాలి. అంత ఆయిల్ అంతా దాంట్లో వాటర్ అంతా బయటకు పోయేదాకా మంచిగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని దాంట్లో ఉన్న ఆయిల్ అంతా బయటకు వచ్చేదాకా మంచిగా వేపుకోవాలన్నమాట. అదైతే వేపుకొని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం అయితే కొద్దిగా అల్లం ముక్కేసినాం కదా, ఆ అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత వచ్చేసి కొద్దిగా పసుపు, ఇంకా అవి వేగాక మంచి ఆయిల్ అనేది బయటకు వస్తుంది. ఇంకా కారం వేసుడు లేదన్నమాట, ఎందుకంటే పచ్చిమిర్చి వేసినాం కాబట్టి. తర్వాత ఇంకా అది వేగినాక మంచి ఆయిల్ అంతా బయటకు వచ్చినాక దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసి ఇంకో కొద్దిగా ఒక 2 నిమిషాలు పెట్టేసి దాంట్లో వాటర్ పోసేసి తర్వాత మంచిగా చికెన్ అందులో ఎగ్స్ ఉంటాయి కదా, ఎగ్స్కి చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టేసుకొని అందులో వేసుకొని ఇంకా దగ్గరికి వచ్చినాక గరం మసాలా అన్న బిర్యానీ మసాలా అన్న ఇంకే మసాలా ఉంటే ఆ మసాలా మీరు వేసుకోవచ్చు అనమాట. అది దగ్గరకు వచ్చేదాకా కొద్దిగా గ్రేవీ అయితే దగ్గరికి రావాలి, నీ వాటర్ వాటర్ ఉండద్దు. దగ్గరికి వస్తేనే మనకు పూరీలోకి అయినా అన్నంలోకైనా బాగుంటుంది అనమాట. ఈ కర్రీ అయితే అన్నంలోకి, చపాతీలోకి, రోటీలోకి, రైస్లోకి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా నేను చెప్పే ప్రాసెస్లో అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నైట్ అయితే మాకైతే చాలా బాగుంది. పూరీలోకి అయితే కర్రీ అయితే అసలు సూపర్ అంటే సూపర్ ఉంది. అండ్ ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్ బాయ్. మన వీడియోకి అయితే లైక్ అయితే కొట్టండి. బాయ్.